సంక్రాంతి అంటే సంప్రదాయాలు, సరదాల సంగమం. మన సంస్కృతిని పిల్లలకు విడమర్చి చెప్పే అవకాశం. అమ్మా నాన్నల ఆప్యాయతలు, తాత మనవల్ల ఆటలు, కొత్త అల్లుళ్ళు, కొంటె మరదళ్ల ముచ్చట్లు, ఇలా తెలుగు లోగిళ్లను ఆనంద డోలికల్లా మార్చే పండుగే సంక్రాంతి. కనుమరుగైన ఉమ్మడి కుటుంబాల స్ఫూర్తిని ముచ్చటగా 3 రోజులైనా ఆస్వాదించే సంబరమే సంక్రాంతి. అందుకే సంక్రాంతి సకల శుభాల క్రాంతి.
సరదాలు, సంప్రదాయాలు, అనురాగాలు, ఆప్యాయతలు, విందు వినోదాలు, ఆటపాటలు, ఆనందాలకు అవధుల్లేని అతిపెద్ద పండుగే సంక్రాంతి. తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం. సంక్రాంతి అంటే సంక్రమణం. ఒక్కో నెలలో ఒక్కో రాశిలో ఉండే సూర్యుడు భోగి తర్వాత ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతిగా పిలుస్తారు. సంక్రాంతి రోజు సందడి మామూలుగా ఉండదు. వాకిళ్లలో సప్తవర్ణాల ముగ్గులు, అందులో గొబ్బెమ్మలు, ఇలా ప్రతి లోగిలి కళకళలాడిపోతుంది. సంక్రాంతి అంటే హరిదాసుల సందడి, వారు పాడే సంకీర్తనలు. మకర సంక్రాంతి వేళ శ్రీకృష్ణుడు హరిదాసుల రూపంలో వస్తాడని ప్రవచనకర్తలు చెబుతుంటారు. హరిదాసులకు ఇచ్చే కానుకలు నేరుగా కృష్ణ పరమాత్ముడికి సమర్పించినట్లే భావిస్తారు. ఇంటికో గుప్పెడు బియ్యమైనా దానం చేస్తారు. పిల్లలైతే హరిదాసుల కీర్తనలు ఆసక్తిగా వింటారు.
నాకైనా కరువు లేదు.
డూడు బసవన్నల విన్యాసాలు కనుల పండువగా ఉంటాయి. ఇంటికి వచ్చే గంగిరెద్దులు వాకిట్లో వేసిన ముగ్గులో నిలుచుంటే ఆ ప్రదేశం పావనమైనట్లేనని పల్లె ప్రజలు భావిస్తారు. చిన్నారులు గంగిరెద్దుల విన్యాసాలు చూస్తూ భాలే భాలే అంటూ కేరింతలు కొడతారు. బసవన్నలతో విన్యాసాలు చేయించిన గంగిరెద్దుల బృందానికి చాటెడు బియ్యం దానం చేస్తారు. సంక్రాంతి వేళ అన్నదాతల రెక్కల కష్టం ధాన్యలక్ష్మి రూపంలో నట్టింట కొలువుదీరుతుంది. ఆ కొత్త ధాన్యంతో చేసిన పాయసం, పిండి వంటలు దేవుళ్లకు సమర్పిస్తారు. పితృదేవతలను స్మరించుకుంటూ వారికి వస్త్రాలు పెడతారు. అందుకే సంక్రాంతిని పెద్దల పండుగ అని కూడా పిలుస్తారు.
ఉపాధి వేటలో ఎక్కడెక్కడో స్థిరపడ్డవారంతా సంక్రాంతికి స్వగ్రామాలకు చేరుతారు, సొంతిళ్లలో గడుపుతారు. అందుకే సంక్రాంతికి పట్టణాలు పలచబడతాయి, పల్లెలు కళకళలాడుతుంటాయి. హాయ్ బాయ్ అనే పలకరింపుల స్థానంలో మామ, అత్త, పిన్ని, బాబాయ్ అంటూ పిల్లలు కూడా ముద్దు ముద్దుగా వరుసలు వల్లెవేస్తుంటారు. కొత్త అల్లుళ్ల సరదాలు, కొంటె మరదళ్ల అల్లరితో తెలుగు లోగిళ్లు ఆనంద నిలయాలుగా మారిపోతాయి. అందుకే సంక్రాంతి సకల శుభాల క్రాంతి.